పైకి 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 పైకి.
చిరునవ్వుతో అందరినీ పలకరించే రాజుగారు, కష్టమన్న వారిని ఆదుకునే నేతగా.
గౌరవ శాసనసభ్యుల వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
బాబు దయచేసి దయచేసి కాంగో ఆపండి. అందరూ ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతున్నాం. రోలుగుంట, రావికాటం, రావికమతం, బుచ్చయ్యపేట, చోడవరం మండలాల నుంచి విచ్చేసిన మన కుటుంబ సభ్యులందరినీ వేదిక మీద రావాల్సిందిగా స్పెషల్ ఆఫీసర్ గారిని, అగ్రికల్చర్ ఆఫీసర్ గారిని, పెద్దలందరినీ కూడా, ఎంపీడీఓస్ని, తహసీల్దార్స్ని అందరినీ, నాలుగు మండలాల పెద్దలందరినీ కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. మనకి పదకొండు గంటల పదిహేను నిమిషాలకి భారతదేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు కాబట్టి దయచేసి నాలుగు మండలాల నుంచి వచ్చిన పెద్దలందరూ పేర్లతో సహా పిలవలేము కాబట్టి సమయభావం వల్ల రోలుగుంట, రావికమతం, బుచ్చయ్యపేట, చోడవరం మండలాల నుంచి వచ్చిన పెద్దలందరినీ, అదేవిధంగా ఎవరైతే వచ్చి నిలబడ్డారో దయచేసి కుర్చీలు ఉన్నాయండి. అయ్యా కుర్చీ సార్, కుర్చీలు ఉన్న అందరూ కూడా కుర్చీల్లో ఆశీలు కావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి కుర్చీలు ఉన్న అందరూ కూడా మీరు కూడా అలా లేదంటే అక్కడైనా కూర్చోండి సార్. ఒక నిమిషంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సందేశాన్ని వినాలి. అలాగే వ్యవసాయ అధికారులని నేను కోరేది సార్, లింక్ మీరు స్టార్ట్ చేసింది సార్, స్టార్ట్ చేస్తాను. దయచేసి అందరూ మన స్టేజ్కి వెనక పక్క ఉన్నటువంటి, ఎడం పక్క ఉన్నటువంటి స్క్రీన్ని చూడండి. నరేంద్ర మోడీ గారు, దేశ ప్రధానమంత్రి గారు ముందుగా మనల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడతారు. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మాట్లాడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు. ఇవాళ ఈ ప్రాంగణంలో మనందరం ఎందుకు సమావేశమయ్యామో మీ అందరికీ తెలుసు. ఒకటి, అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతు ఖాతాలో రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం తరఫున ఐదు వేలు వెరసి ప్రతి రైతు ఖాతాలో కూడా ఈరోజు ఏడు వేల రూపాయలు జమ చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన నియోజకవర్గానికి సంబంధించి యాభై వేల మంది రైతులకి వారి ఖాతాల్లో వారి డబ్బులు పడుతున్నాయి. యాభై వేల మందికి సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఒక్క మన నియోజకవర్గం చోడవరంలోనే మనకేమని చేసి మనందరి ఖాతాల్లో, రైతుల ఖాతాల్లోనే డబ్బులు జమ చేస్తున్నారు. కాబట్టి ఈ మధుర క్షణాలు ఇవాళ మనతో పంచుకోవాలని, అదేవిధంగా మనం కూడా వారితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రోలుగుంట మండలానికి సంబంధించి రోలుగుంట మండలానికి సంబంధించి పదివేల ఏడు వందల ముప్పై రెండు మంది రైతులకి ఒక్క రోలుగుంట మండలంలోనే రైతుల ఖాతాల్లోకి మొదటి విడతగా, ఇది కూడా పూర్తిగా కాదండి, మొదటి విడత ఇంకా ఇది ఏడు కోట్ల యాభై ఒక్క లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలు రోలుగుంట మండలం రైతుల ఖాతాల్లో పడుతున్నాయి ఇవాళ. అలాగే రావికమతం మండలంలో పదమూడు వేల నూట అరవై ఐదు మంది రైతులకి గాను తొమ్మిది కోట్ల ఇరవై ఒక్క లక్ష యాభై ఐదు వేల రూపాయలు రావికమతం మండలంలో రైతుల ఖాతాల్లో పడుతున్నాయి. బుచ్చిపేట మండలంలో పద్నాలుగు వేల నూట ఇరవై రెండు రూపాయలు సారీ పద్నాలుగు వేల నూట ఇరవై రెండు మంది రైతుల ఖాతాల్లో తొమ్మిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల రూపాయలు, సుమారు పది కోట్ల రూపాయలు బుచ్చిపేట మండలం రైతుల ఖాతాల్లో. చోడవరం మండలానికి సంబంధించి పన్నెండు వేల ఏడు వందల పద్నాలుగు మంది రైతులకు గాను ఎనిమిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలు, సుమారు తొమ్మిది కోట్ల రూపాయలు ఈ రోజులు రైతుల ఖాతాల్లోకి జమ చేయడం కోసం యాభై వేల ఏడు వందల ముప్పై మూడు మంది రైతులకు గాను ముప్పై ఒక్క కోట్ల యాభై ఒక్క లక్ష ముప్పై ఒక్క వేల రూప ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు ఇవాళ రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు రావికమతం గ్రా రావికమతం మన హై స్కూల్ ప్రాంగణం నుంచి చోడవరం శాసనసభ్యుడిగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం అంతటి కూడా ఒకటే మనం చేస్తున్నాం. వచ్చిన వాళ్ళు సంతోషం, రాని వాళ్ళు ఎవరున్నా కూడా ఎవరికైనా ఎవరికైనా.
రికార్డ్స్ అన్ని డిజిటలైజ్ చేసి ఆన్లైన్, ఒకవేళ వీడు టైం స్పెండ్ చేయలేకపోతే వాళ్ళ మనుషుల్ని పెట్టి ప్రాపర్గా బెస్ట్ పీపుల్ని పెట్టి గైడెన్స్ ఇవ్వాలి. అవసరమైతే వాట్సాప్ ఇలాంటివన్నీ క్రియేట్ చేసి ఎప్పటికప్పుడు ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళు ఇచ్చే ఆలోచనలకు కూడా వీళ్ళు సలహాలు ఇవ్వడం, రియల్ టైంలో వాళ్ళు పైకి తీసుకొచ్చే మెకానిజానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. దీన్ని ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఈ రోజు ఇక్కడ శుభ సందర్భంలో మీరు అందరూ ఉన్నారు. ఫస్ట్ టైం నేను నలభై ఐదేళ్ళ నుంచి రాజకీయాలు చూశాను. ఎప్పుడు కూడా ఎమ్మెల్యేలు.
हमला हुआ था,
మన ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు.
छब्बीस निर्दोष लोग। पहलगाम में आतंकी हमला हुआ था, छब्बीस निर्दोष लोग। मेरा हृदय बहुत तकलीफ से भर गया था।
तब मैं इतनी बेरहमी से
बाबा विश्वनाथ से
గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు,
हत्या कर दी गई। यही मना रहा था पहलगाम में आतंकी हमला था, ये दुख सहने की हिम्मत दे।
सभी पीड़ित परिवारों को बच्चों का दुख,
దయచేసి ఆసీనులు కండి ప్లీజ్.
निर्दोष लोगों की, उन बेटियों की इतनी बेरहमी से हत्या कर मैंने अपनी बेटियों परिवार की पीड़ा, सिंदूर का बदला लेने का जो वचन दिया था,
काशी के मेरे मालिकों, मैंने उनके के उन बच्चों का दुख,
దయచేసి ఆసీనులు కండి ప్లీజ్.
उन बेटियों की वेदना वो भी पूरा हुआ।
मेरा हृदय
बहुत तकलीफ से भर गया ये, बहुत तकलीफ से भर गया।
मेरा हृदय तब मैं
महादेव के आशीर्वाद से ही संभव हुआ है।
तब मैं
बाबा विश्वनाथ से ऑपरेशन सिंदूर की सफलता को यही मना रहा था।
मैं
उनके चरणों में समर्पित परिवारों को ये दुख सहने की हिम्मत दे।
कि सभी पीड़ित
बाबा विश्वनाथ से काशी के मेरे मालिक रहा था।
साथियों, यही को
इन दिनों मैंने
कि सभी पीड़ित परिवारों को अपनी ये दुख सहने की हिम्मत दे।
जब काशी में बेटियों के गंगा जल लेकर जाते हुए
सिंदूर का बदला लेने का जो वचन दिया था, भक्ति
काशी के मेरे मालिक शिव भक्तों की
वो भी पूरा हुआ।
तस्वीरें जब देखने का मिल रहा है।
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.